హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గైస్ టుడే న్యూస్ ఏంటంటే ఎన్పిసిఐఎల్ నుంచి మంచి నోటిఫికేషన్ అయింది దాని యొక్క క్వాలిఫికేషన్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వీడియోకి చూడండి మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి సో లెట్స్ గో ద వీడియో ఎన్పిసిఐఎల్ స్టైపెండరీ ట్రైనింగ్ అండ్ సైంటిఫిక్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అప్లై ఆన్లైన్ ఫర్ త్రీ నైంటీ వన్ వేకెన్సీస్ నోటిఫికేషన్ సో ఫ్రెండ్స్ ఎన్పిసిఎల్ నుంచి స్టైప్ ఇండి ట్రైనింగ్ అండ్ సైంటిఫిక్ అసిటెన్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది త్రీ నైంటీ వన్ వేకెన్సీతో మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ సో దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్ ఎన్పిసిఐఎల్ అంటే న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సో దీని నుంచి త్రీ నైంటీ వన్ వేకెన్సీ వచ్చింది కదా ఇప్పుడు చూద్దాం న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఎన్పిసిఐఎల్ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్ హ్యాస్ రిలీజ్డ్ దర్ అఫిషియల్ నోటిఫికేషన్ ఫర్ ది రిక్రూట్మెంట్ ఆఫ్ నర్స్ ఏ సైంటిఫిక్ అసిస్టెంట్ బీ కేటగిరీ వన్ స్టైఫెండిక్ ట్రైనింగ్ సైంటిఫిక్ అసిస్టెంట్ ఎస్టీఎస్ఏ కేటగిరీ టూ స్టైపెండిక్ ట్రైనింగ్ ఎస్టీ టెక్నీషియన్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ ఎక్స్ రే టెక్నీషియన్ సి వేకెన్సీ దోస్ క్యాండిడేట్స్ హూ ఆర్ ఇంట్రెస్టర్ ఇన్ ద క్యాండిడేట్ త్రీ నైన్టీ వన్ వెకెన్సీ సో ఈ నోటిఫికేషన్లో ఈ జాబులతో సహా మనకి త్రీ నైంటీ వన్ వేకెన్సీతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది దీని యొక్క పే స్కేలు అలాగే ఎగ్జామ్ ప్యాటర్ను పూర్తి వివరాలు వీడియోలు చూద్దాం అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వచ్చి చూడండి పోస్ట్ నేమ్ వచ్చి ఇక్కడ చెప్పాను కదా నర్సు సైంటిఫిక్ అసిస్టెంట్ అలాగే కేటగిరీ వన్ స్టైఫండీ ట్రైని సైంటిఫిక్ అసిస్టెంట్ ఎస్టీఎస్ఏ అలాగే కేటగిరీ టూ స్టైఫండీ ట్రైనీ ఎస్టీ టెక్నీషియన్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ ఎక్స్రే టెక్నీషియన్ సి దీనికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకోవచ్చు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఫ్రెండ్స్ అలాగే ఆల్ ఇండియా జాబ్ లొకేషను త్రీ నైంటీ వన్ పోస్ట్లు అయితే రిలీజ్ అయ్యాయి దీని యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి దీని యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మార్చ్ పన్నెండు నుంచి స్టార్ట్ అయ్యి ఒకటి ఏప్రిల్ వరకు అప్లికేషన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు సో దీని యొక్క పోస్ట్ నేమ్ వచ్చి దాని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి నర్స్ సైంటిఫిక్ అసిస్టెంట్ బి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అలాగే కేటగిరీ వన్ స్టైఫెండీ ట్రైనింగ్స్ ఆర్ సైంటిఫిక్ అసిస్టెంట్ ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్ స్టైఫండీ ట్రైనింగ్ ఎస్టీ టెక్నీషియన్ ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ ట్వంటీ వన్ టు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సో ఈ విధంగా అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది ఓకేనా ఈ ఏజ్ రిలాక్సేషన్ బట్టి నేను అప్లై చేసుకోవచ్చు అలాగే దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి కేటగిరీ వన్ సైంటిఫిక్ అసిస్టెంట్ బీఆండ్ నర్స్ ఫర్ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నూట యాభై రూపాయలు కేటగిరీ టూ ఓబీసీ జనరల్ వాళ్ళు వంద రూపాయలు ఫర్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ ఎక్స్ సర్వీస్మెన్ ఫీమేల్ వీళ్ళకైతే జీరో రూపీస్ సో అర్థమైంది కదా ఫ్రెండ్స్ కేటగిరీ వన్ సైంటిఫిక్ అసిస్టెంట్ వాళ్ళకి నూట యాభై రూపాయలు ఓబీసీ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అలాగే కేటగిరీ టూ సైంటిఫిక్ అసిస్టెంట్కి అసిస్టెంట్ గ్రేడ్ వన్కి వంద రూపాయలు జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూస్ వాళ్ళు మిగిలిన అన్ని పోస్టులకి ఎస్టీ పీడబ్ల్యూడీ ఎక్స్ మ్యాన్ సున్నా ఒక రూపాయి కూడా చెల్లించక ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట నెక్స్ట్ వచ్చి ఎన్పిసిఎస్ టైప్ అండ్ ట్రైనింగ్ సైంటిఫిక్ అసిస్టెంట్ వేకెన్సీ డీటెయిల్స్ సైంటిఫిక్ అసిస్టెంట్ బి ఫార్టీ ఫైవ్ వేకెన్సీ స్టైఫెండ్రీ ట్రైనింగ్ సైంటిఫిక్ అసిస్టెంట్ ఎయిటీ టూ వేకెన్సీ స్టైఫెండ్రీ ట్రైనింగ్ టెక్నిషియన్ టూ ట్వంటీ సిక్స్ వేకెన్సీ అసిస్టెంట్ గ్రేడ్ వన్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్ ట్వంటీ టూ వేకెన్సీస్ అలాగే అసిస్టెంట్ గ్రేడ్ వన్ ఎఫ్ అండ్ ఏ ఫోర్ వేకెన్సీ అసిస్టెంట్ గ్రేడ్ వన్ అండ్ ఎంఎం టెన్ వేకెన్సీ నర్స్ ఏ వన్ వేకెన్సీ టెక్నీషియన్ వన్ వేకెన్సీ సో ఆ విధంగా త్రీ నైంటీ వన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి సో దీని యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వచ్చి చెప్తాను ఇప్పుడు జాగ్రత్తగా వినండి సైంటిఫిక్ అసిస్టెంట్ బి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ సివిల్ ఆర్ మెకానికల్ ఎలక్ట్రానికల్ ఏ ఇన్స్ట్రుమెంటేషన్ అయినా డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి విత్ అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ లేదంటే బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయినా సిక్స్టీ పర్సెంట్లో కంప్లీట్ చేసి ఉండాలి స్టైఫండీ ట్రైనింగ్ సైంటిఫిక్ అసిస్టెంట్ డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ ఆర్ బిఎస్సీ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ విత్ సిక్స్టీ పర్సెంటేజ్ అలాగే స్టైఫండీ ట్రైనింగ్ టెక్నిషియన్ డిప్లొమా ఇన్ ఓకే సారీ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి రెలివెంట్ ఫీల్డ్లో దీనికైతే స్టైఫండీ ట్రైనింగ్ నెక్స్ట్ వచ్చి టైఫ్ ని ట్రైనింగ్ టెక్నిషియన్ ఎస్టీఎం ఆపరేట్ ట్వెల్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు అసిస్టెంట్ గ్రేడ్ వన్ బ్యాచులర్ డిగ్రీ విత్ ఫిఫ్టీ పర్సెంటేజ్ నర్సీఏ హెచ్ఎస్సీ విత్ డిప్లొమా ఇన్ నర్సింగ్ అండ్ వైల్డ్ లైఫ్ ఫ్రీ మిడ్ వైఫ్రీ అలాంగ్ విత్ వ్యాలిడ్ నర్సింగ్ రిజిస్ట్రేషన్ టెక్నీషియన్ ఎక్స్రే దీనికి వన్ ఇయర్ మెడికల్ రేడియోగ్రఫీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి నెక్స్ట్ వచ్చి దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఆన్లైన్ ఎగ్జామ్ పర్సనల్ ఇంటర్వ్యూ కొన్ని నాటికి ఇంకో నాటికైతే ఆన్లైన్ ఎగ్జామ్ ప్లస్ ప్రిలిమినరీ ప్లస్ టెస్ట్ ప్లస్ ట్రేడ్ టెస్ట్ ప్రో ఉంటుంది సో ఈ విధంగా అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు దీని యొక్క స్కేల్ వచ్చి నలభై నాలుగు వేల నుంచి లక్ష నలభై రెండు వేల వరకు అతి తక్కువ స్కేల్ వచ్చి అసిస్టెంట్ గ్రేడ్ వన్ టెక్నీషియన్ ఇరవై ఐదు వేల నుంచి ఎనభై ఒక వెయ్యి ఒక వంద వరకు సో ఫ్రెండ్స్ అప్లై చేయండి ఫ్రెండ్స్ ఆల్ ది బెస్ట్ ఫ్రెండ్స్ దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి తర్వాత న్యూ యూజర్ క్రియేట్ చేయాలి దానికి సబ్మిట్ కొట్టాలి ఆ విధంగా అయితే కంప్లీట్ చేయాలి ప్రాసెస్ మొత్తం సో దీనికి అప్లై లింక్ అయితే కింద అప్లై డిస్క్రిప్షన్ ఇస్తాను చూసి అప్లై చేసుకోండి లేదండి ఇక్కడ ఒక మన ఇన్స్టా పేజీలో మనకి మెసేజ్ చేసినా సరే అప్లై చేసి పడతాను ఫ్రెండ్స్ ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఆల్ ది బెస్ట్ ఫ్రెండ్స్ మంచి ఆపర్చునిటీ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి జై హింద్ ఫ్రెండ్స్ ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్